మత్తయి సువార్తలోనికి వస్తే మరి ఇక్కడ గమనించినట్లయితే 11వ వచనం, 9వ అధ్యాయం మత్తయి సువార్త 11వ వచనంలో పరిసయ్యులు అది చూచి ఏం చూస్తున్నారు అంటే సుంకరులతోనూ అంతేకాదు మరి పాపులతోనూ ఈయన కూర్చుని భోజనం చేస్తున్నారు అని తెలిసినప్పుడు ఇటు గమనిస్తే వాళ్ళంతా అంటున్నారు, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు అని శిష్యులను అడిగితే ఆయన మరలా కూడా ఇక్కడదే చెప్తున్నాను, నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులు నేనేం చేయలే, పిలువ రాలేదు అని అంటున్నారు. కనుక కనికరమును కోరుచున్నాడు. ప్రభువు ఏం కోరుతున్నారంటండి? కనికరాన్ని కోరుతూ ఉన్నాడు. కానీ నేను కనికరమును కోరుచున్నాను కానీ బలిని కోరను అంటూ ప్రభు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక సహోదరుడా సహోదరి, మనం ఎలాగున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము ఒకసారి మనము ఆలోచన చేయాలి. ఈ రోజున ఈ యొక్క